హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చేసి సేమియా ఉప్మా అండి. సేమియా ఉప్మా కోసం నేను బాంబినో సేమియా తీసుకున్నానండి. ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని మరగనివ్వాలండి. మరిగిన తర్వాత మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత సేమియాని మరిగే నీళ్ళలో వేసుకోండి. తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. కొంచెం నూనె కూడా వేసుకుంటే సేమియా మంచిగా ముద్దగా కాకుండా ఉంటుంది. ఇప్పుడు సేమియా ఉడికిందండి, తీసుకొని వడేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కళాయి పెట్టుకొని నూనె వేసుకొని పల్లీలు, అల్లం ముక్కలు, ఆనియన్స్, స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోండి, బాగుంటుంది. కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని కలుపుకుంటూ వేయించుకుందామండి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకొని కలుపుకుందాం. కొన్ని మినపగుండ్లు కూడా వేసుకుందామండి, టేస్ట్ బాగుంటుంది. వేసుకొని అన్నీ వేగేంత వరకు కలుపుకుంటూ ఉందాం. ఇప్పుడు నానబెట్టి ఉంచుకున్న బఠానీలు, పచ్చి బఠానీలు వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేగాక తురిమిన క్యారెట్ని ఒక సగం ముక్కను తురిమిన క్యారెట్ని వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు మళ్ళీ తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఇవన్నీ వేగాక ఇందాక వడేసుకున్న సేమియాని దీంట్లో వేసుకొని మొత్తం తాలింపు అంతా కలిసేంత వరకు మంచిగా కలుపుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టుకొని కలుపుకుందాం. కలర్ఫుల్గా ఎంత బాగుందో చూసారా? ఇప్పుడు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందామండి, టేస్ట్ బాగుంటుంది దీంట్లో వేస్తే. అన్నీ కలిసేంత వరకు కలుపుకొని ఇప్పుడు కొత్తిమీర సర్వ్ చేసుకుందాం. కలుపుకొని ఒక 2 మినిట్స్ నుంచి స్టవ్ బంద్ చేయడం అయిపోయిందండి సేమియా ఉప్మా. అంతే, మీరు కూడా చేసుకొని టేస్ట్ చేయండి. అంతే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.